గేట్లు ఇచ్చారు కింద సీఎం గారింటిని కాపాడటానికి అని చెప్తా ఉన్నారు అసలు బుద్ధి జ్ఞానం ఎవడు కూడా ఆ మాట మాట్లాడు ఎందుకంటే దిగువన ఇప్పుడు గండ్లు పడ్డాయి మూడు గంటలు ఇక్కడ కింద పడ్డాయి మరి పైన గేట్లు ఇచ్చే ఉంటే అసలు ఈ కాలం కూపన్ చేసే కొంత గేట్లు ఎత్తి మాట నిజమే ఎత్తకపోతే నలభై వేల క్యూసెక్ కెపాసిటీ ఉంది అసలు ఇప్పుడు కనీసం అటుకొంత ఇటుకొంత వచ్చినందులో కొద్ది నీళ్లు వస్తేనే ఈ కట్టలు మొత్తం దిగిపోయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పుడు సమాచారం ఏమిటం ఈ సాక్షి పత్రిక సాక్షి ఛానల్ భారతదేశంలో ఇంత దరిద్ర పత్రిక కానీ దరిద్ర ఛానల్ కానీ ఉండదు టెర్రరిజానికి సహకరించే గ్రూపుల కంటే ఈ ఛానల్ వల్ల ప్రజలకు తీవ్రమైన నష్టం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రం తీవ్రమైన నష్టం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారి కింద నేను ఐదు సంవత్సరాలు పనిచేశాను ఇదే ప్రాంతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా వరదలు వచ్చిన ఈ కృష్ణానదికి ఆ రోజు కొట్కెలపూడిలో తాపయ్య అని ఒక పెద్ద వృద్ధుడు లంకలోకి వెళ్లి చనిపోతే నేను ఇరవై సార్లు కలెక్టర్ను ఫాలో ఫాలోఅప్ చేసి అతనికి నష్టపరిహారం ఇవ్వండి ఈ రోజుకి రాల నేను మొన్న వరదల్లో చనిపోయిన ఏది నలభై ఎనిమిది గంటల గడవక ముందే కోటేశ్వర లైన్ మ్యాన్ కి ముప్పై రెండు నాలుగు లక్షల రూపాయలు నలభై ఎనిమిది గంటల్లో పరిహారం ఇచ్చాం అంతేకాకుండా మన నియోజకవర్గ మైలవరం నియోజకవర్గ పరిధిలో ఐదుగురు చచ్చిపోతే ఆల్రెడీ రాత్రి చెక్ ఇచ్చాం ఐదు లక్షల రూపాయలు ఇప్పుడు మిగతా వాళ్ళకి చేకూరు రెడీ అయి ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి కింద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కింద ఏం జరిగింది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి కింద ఏం జరుగుతుంది కూడా మాకు ప్రజలు ఒక్కటే గమనించాల్సి ఉంది పైన ఎగువనులేటర్ దగ్గర గేట్లు ఎదడం తప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు మరి ఎత్తిన తర్వాత కూడా కొంత నీరు కొద్ది నీరు వస్తేనే గంట మూడు చోట్ల దిగింది అదే గనక గేట్లు ఉండకపోతే పోలవరం కట్ట అనేది ఆనవాళ్ళు కూడా ఉండేది కాదు పట్టం మూడు గంటలు పూడటానికే మంత్రి గారు రాత్రి అనకా పగలనక వర్షం అనకా ఎండనక గాలి వెనక ఇక్కడ నిలబడి మూడు రోజులు బట్టి పని చేపిస్తుంటే రెండు గంటలు పూడ్చాం మూడో గంట రేపు ఉదయానికి అవడం కూడా కష్టం మంత్రి గారు కాళ్ళ మీద నిలబడి పని చేస్తా ఉన్నారు మాకు ఆ హయాంలో నేను ఆ రోజున వరద బాధితుడికి ఇబ్రహీంపట్నంలో లంక పెదలంక చిర లంక ఇబ్రహీంపట్నం పుష్కర్ నగర్ ఏరియా వాళ్ళు నీళ్ళలో మునిగిపోతే భోజనం పెట్టిస్తే పది లక్షల బిల్లు అయింది ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజుకి ఐదు పైసలు పిల్లలు కానీ ఈ రోజున మూడు పూట్ల వరద బాధితులకు గోయి పంపిస్తున్నాం నీళ్లు పంపిస్తున్నాం పాలు పంపిస్తాం ఈ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన భరోసా ఇది నేను నాతో పాటు పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి కార్యకర్తలకి నాయకులకి చెప్తా ఉన్నా మోసపోయాం ఒక్క అవకాశం ఇవ్వమంటే ఇచ్చాం జరిగిన నష్టాలు కష్టాలు ఏ జరుగుతున్నాయి అందరూ గమనించండి రాజకీయ ఉద్దేశాలతో మేము ఆరోపణ చేయట్లేదు అటు ఇటు రెండు పక్కలు చూసి చెప్తున్నాను నాడు నేడు దయచేసి సాక్షి పేపర్ చదివి సాక్షి ఛానల్ చూసి వాళ్ళు చెప్పే కల్పితాలను నమ్మి రాష్ట్ర ప్రజలు మోసపోవద్దని చెప్పి